ఏమండోయ్, బాగున్నారా? మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలండి బాబు. అందులో మరి మేము కూడా ఉండాలి కదా. సరేగానండి, ఈరోజు వీడియో ఏంటంటే మనం ఇందులోనూ మొక్క నాటి అదేనండి దీని చుట్టూరు రౌండ్ తిప్పాం కదా, అది ఇష్టం వచ్చినట్టు అటు ఇటు ఓ పెరిగిపోయిందండి. మరి మొక్క అన్నాక పెరుగుతుంది కదా. మరి దీని చుట్టూరు ఒక షేప్ లాగా దీన్ని పెంచాం కదండి. మరి ఇలా కొమ్మలు వచ్చేసినాయి అనుకోండి, చూడ్డానికి చాలా బాగోదన్నమాట. అందుకని దీన్ని ప్రూనింగ్ చేసుకుంటూ ఓ రెండు మాటలు మాట్లాడుకుందామా అంటే నాకు ఏదో గుర్తొచ్చిందనమాట, వినండి మరి. అలా కదండి, ఇప్పుడు ఇంట్లోనూ అబ్బాయి అమ్మాయి ఇద్దరూ ఉండాలి కదా. ఎవరన్నా వాళ్ళదే కదండి. కొడుకు అనుకోండి తండ్రికి సాయం ఉంటాడు, కూతురు అనుకో తల్లికి సాయం ఉంటుంది. పోన్లేండి, అవి పక్కన పెడితే పెళ్ళిళ్ళు అయ్యాకండి అల్లుడు కోడలు ఇద్దరు వస్తారు కదా. ఇప్పుడు కూతురు మాట ఏమో అల్లుడు వినాలండి, కూతుర్ని బాగా చూసుకోవాలి. మరి కొడుకు కూడా అలాగే కదండి, భార్య మాట వినాలి. వచ్చిన పెళ్ళం కూడా అలాగే అనుకుంటది కదా, మా ఆయన నా మాట వినాలని. అవతలోళ్ళు కూడా నా కూతురు నా అల్లుడు అనుకుంటారు కదా. వెనకటికి ఎవరో పెద్దోళ్ళు చెప్పినట్టు, మరి ఇది సామెతో ఏమో నాకు తెలియదు కానండి, మా అల్లుడు చాలా మంచోడమ్మా, మా అమ్మాయి చెప్పిన మాట జవదాటడు. మా అబ్బాయి ఉన్నాడు, ఎంతసేపు కోడలు కొంగట్టుకుని తిరుగుతాడు అని అన్నారంటండి. మరి కోడల్ని ఒకలాగా కూతుర్ని ఒకలాగా చూసి వాళ్ళ ఇంట్లో ఇలాగే అనిపిస్తూ ఉంటుందండి. మరి ఇప్పుడు కోడల్ని కూతుర్ని సమానంగా చూసుకున్నారనుకో, ఇలాంటి భేదాలు రావు కదా. కనీసం కూతురంత ప్రేమగా చూసుకోకపోయినా కనీసం ఇంటికి వచ్చిన కోడల్ని మరి చూసుకోవాలి కదండి ఏదో ఒకలాగా అని నా అభిప్రాయం అండి. ఇప్పుడు ఇంట్లో అత్తకే కోడలికేనే విభేదాలు ఎందుకు వస్తాయి అని అంటే, ఇదిగోనండి, ఆడపడుచుని బాగా చూస్తున్నారు, వాళ్ళు బాగున్నారు అని చెప్పి ఈ కోడళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే అత్తగారి మీద కోపం ఆడపడుచు మీదకి వెళ్తుంది అనమాట. అందుకని వచ్చిన కోడల్ని అత్తగారు బాధ్యతగాను మంచిగాను శుభ్రంగా చూసుకుందనుకో, ఆడపిల్ల ఇంటికి వచ్చినప్పుడు ఆ పిల్లని కూడా బాగా చూసుకుంటారనమాట ఇంటికి వచ్చిన కోడళ్ళు. అందుకేనండి ఇంట్లో కోడలు కూతురు ఉన్నవాళ్ళు కూసింత ఆలోచించుకుని బాగా అర్థం చేసుకుని మసులుకున్నారనుకోండి బాగుంటుందని నా అభిప్రాయం అండి. మరి మీరేమంటారు? సర్లేండి, ఇప్పుడు గంగక్క నీకు కోడళ్ళు లేరు కొడుకులు లేరు కాబట్టి ఏమైనా చెప్తావులే అనుకుంటారా? ఏం లేదండి, నేను చూసిన మట్టుకి అనిపించిందండి, ఏదో చెప్పాలనిపించిందండి బాబా. ఇది ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదండి ఓయ్, తప్పుగా అనిపిస్తే మాత్రం సారీ అండి బాబా. సర్లేండి, వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఇప్పుడు ఈ కొమ్మలు ఉన్నాయి కదా, మళ్ళీ వీటిని ఎందుకంటే వేస్ట్ చేయడం, ఎక్కడో చోట నాటేసుకుందాం. ఏండో ఈ కామెంట్ పెట్టడం మర్చిపోకండి, అలాగే లైక్ కూడా కొట్టండి అలా.